శ్రీశైలం మకర సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన బ్రహ్మోత్సవాలు భక్తుల కోలాహలంతో వైభవంగా సాగాయి. ఈ బ్రహ్మోత్సవాల కళ్యాణానికి ప్రత్యేకంగా చెంచు గిరిజన భక్తులను ఆహ్వానించగా స్వామి అమ్మవారికి సంప్రదాయబద్ధంగా వస్త్రాలు సమర్పిస్తూ చెంచు గిరిజనులు తమ ప్రత్యేకతను చాటుకున్నారు. చెంచు గిరిజనులు శ్రీశైల భ్రమరాంబను తన కూతురిగా, శ్రీ మల్లికార్జున స్వామి వారిని తమ అల్లుడిగా భావిస్తారు. అదేవిధంగా స్వామివారిని చెంచు మల్లన్న, చెంచు మల్లయ్యగా అని ఆప్యాయంగా పిలుచుకుంటారు. కళ్యాణోత్సవానికి విచ్చేసిన చెంచు భక్తులకు దేవస్థానం తరపున వస్త్రాలు, పంచ, కండువ, మహిళలకు చీర, రవిక వస్త్రం, లడ్డూ ప్రసాదాలను కూడా అందజేశారు. మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలలో భాగంగా పార్వతీ మల్లికార్జున స్వామి దేవస్థానం తరపున బ్రహ్మోత్సవ లీలా కళ్యాణం ఘనంగా నిర్వహించి కళ్యాణ సమయంలో చెంచు భక్తులకు సమర్పించిన వెదురుతో అల్లిన ఆభరణాలను స్వామి అమ్మవార్లకు అలంకరించి వేయడం జరిగింది. ఇక పలు చెంచు గూడాల నుంచి వచ్చిన భక్తులు అధిక సంఖ్యలో బ్రహ్మోత్సవ కళ్యాణంలో భారీగా పాల్గొన్నారు. చెంచు గిరిజనులు, ఐటీడీఏ అధికారులు వెదురు బియ్యం ఆకులతో అల్లిన బాసికలు, యజ్ఞోపవితం స్వామి అమ్మవారి బ్రహ్మోత్సవ కళ్యాణానికి గిరిజనులు సమర్పించారు. చెంచు గిరిజనులు పార్వతీదేవిని తమ ఆడపడుచుగా భావించి ఆనవాయితీగా బ్రహ్మోత్సవ కళ్యాణానికి చెంచు గిరిజనులు వస్త్రాలు సమర్పిస్తున్నారు. ఈ కళ్యాణానికి విచ్చేసిన చెంచు గిరిజనులకు దేవస్థానం తరపున వస్త్రాలు అందజేయగా ఈ కార్యక్రమంలో ఐటీడీఏ అధికారులు, ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు, చెంచు గిరిజనులు, అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.